రెండు వేల అవును బా, కింద మున్సిపాలిటీ పైప్ లైన్ పోయింది. వాడు ఇష్టంగా వాడు బిల్డింగ్ కడతా ఉన్నాడు. పక్కన ఇది రస్తా పరంపోకులో బిల్డింగ్లు కట్టిస్తా ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? యాజ్ ఏ కమిషనర్గా నువ్వేం యాక్షన్ తీసుకున్నావని అడుగుతా ఉన్నా నేను. అవును, వాడు ఎట్లా వేస్తాడు? బిల్డింగ్ కట్టేశాడు కదా, ఏడ తీసేది? ఎప్పుడు తీస్తావు? ఎక్కడున్నారు మీరు? ఎప్పుడు తీసేస్తారంట వాళ్ళు? ఎప్పుడు తీసే ఎప్పుడు తీసేస్తామని చెప్పారు వాళ్ళు? ఈ రోజు రేపు లోపల వాళ్ళు తీస్తామని చెప్పారు. ఇది నేనే ఇప్పుడు తీసేస్తాను, నేనే జేసీబీ తీసుకొని మీరు రండి ఇక్కడికి. ఎక్కడున్నారు మీరు? పంపించండి, ఈడున్నా నేను ఇప్పుడు స్పాట్లో ఉన్నా, పంపించండి మీ వాళ్ళని పంపించండి. వాళ్ళు రేపు ఎల్లుండి తీసేది, ఈ రోజు నేనే తీపిచ్చేస్తాను. ఏం మీరు కనీసం రోడ్లను కూడా ఆక్రమించి బిల్డింగ్ కట్టేస్తే ఎట్లా? ఏం లాస్ట్కి అమ్మను కూడా అమ్మేస్తున్నాం, రోడ్లు కూడా కొనేవాళ్ళు ఉంటే.
ఎవరితో మాట్లాడుతావు నువ్వు? ఎవరితో మాట్లాడుతావు నువ్వు? ఎవరితో మాట్లాడుతావు? ఎవరితో మాట్లాడుతావు నువ్వు? ఏమి ఎవరు వచ్చింది ఇక్కడ? ఎవరితో మాట్లాడుతావు నువ్వు? ఏయ్, ఏగి అంటే పగిలిపోతా. ఏగి అంటావా? ఏగి అంటే ఏమా? ఏయ్, ఎవరిది? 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 ఏయ్, ఏయ్, ఎక్కితే పక్కకు పోతా, పక్కకు పోతా, పక్కకు పోతా. ఏయ్, ఏమి పక్కకు పోదరా, పక్కకు పోదరా, పక్కకు పోదా. ఎగస్టాల్ మాట్లాడుతా ఉన్నావు. ఎగస్టాల్ మాట్లాడు, ఎగస్టాల్ మాట్లాడు. ఎవడు పద్ధతి?
పట్టా తెమ్మను బా, పట్టా తెమ్మను ఏమన్నా ఉంటే పేపర్లు ఏమైనా తెమ్మను.
ఎగస్టాల్ మాట్లాడుతా ఉన్నావా? ఎగస్టాల్ మాట్లాడుతున్నా.
దానికి సంబంధించి పేపర్లు తెన్నాను ఊరికి ఎందుకు? నో.
చూడు, ఏది శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు.
ప్రభుత్వం శాశ్వతం కాదు.
ఏమే ఏమే ఏమి వరే తీరా అంటే ఏమి మాట్లాడేవాళ్ళు?
నువ్వు ఎందుకు అలా నువ్వు చెయ్యి, నువ్వు పెట్టొద్దునా?
ఇదంతా పనికిరాని.
నువ్వు మా పైన ఎందుకు చేస్తున్నావు?
ఎవరు ఎవరు నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడద్దు, ఎక్స్ట్రాలు మాట్లాడద్దు,
నువ్వు ఏమన్నా ఎవరు ఎక్స్ట్రా మాట్లాడలేవు? ఏంది వీడు కొట్టే కొట్టే వస్తాడు,
ఎక్స్ట్రాలంతా మాట్లాడుతాను. వరే తీరే అంటే వరే తీరే అనేది
మా పైకి వస్తాడు,
వరే తీరే అంటావా నువ్వు?
మీదకి వస్తాడు. నిన్ను ఎవరండ్రి?
వరే తీరే అంటావా నువ్వు?
నిన్ను ఎవరండ్రి?
వాడి వాడి మీద చేసి వాడి మీద కొడతావా?
ఎవరు జేసీబీ పై కూడా ఎవరు పోతారు? మాదే నువ్వు కూడా తగ్గించు, నువ్వు కూడా తగ్గించు, నువ్వు తగ్గించు.
తగ్గించు తగ్గించు ఎగస్ట్రాలు తగ్గించు ఎగస్ట్రాలు తగ్గించు. ఓవర్ ఏం చూపించద్రా అంటే ఏం చూపిస్తావు? వాడే మాత్రమే ఏమన్నా చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు?
పద, ప్రెసిడెంట్
వాడు లౌడాగాడు, వాడు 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 మాట్లాడేది
వాడు ఏం మాట్లాడినాడు? పెద్ద పోటుకాయల మాదిరి వస్తున్నాడు.
ఏం పోటుగాడు వాడేం పోటుగాడా? ఏమ్మా మాట్లాడుతా ఉండేది? వాడు ఎగిరితే ఎగిరితే మేమేమన్నా ఎరుపుకులా కనబడతానమ్మా? ఏం మేము మేమంతా మేము పనికి రాకుండా వచ్చినాము, నువ్వు ఒకటి హీరో లాగా ఎగిరేది ఇడా? హీరోనేమే ఎగిరేది కాదునా, ఎగిరేది కాదు. తగ్గరా తగ్గరా రే.
మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి. మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అవన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా అడిగి ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు రా.
ఏమి ఏనుకు వస్తావు నువ్వు? ఏనుకు వస్తావు? ఏమనుకుంటున్నావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏమనుకుంటున్నావు? నువ్వెవరురా? నువ్వెవరురా?
మాట్లాడలేదు.
దేనికి మాట్లాడతావు? ఏం చూపించి మాట్లాడతావు నువ్వు? ఎంత నువ్వు?
గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు?
సరే ఎందుకు వచ్చావు చెప్పు.
మీ గురించి మాట్లాడలేదు.
ఇప్పుడు వచ్చింది ఏమి?
మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు, స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పంజాబ్లో ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టాం?
నాయన నేను కట్టలేదు, నువ్వు
నేను ఎవరికి చెప్పలేదు.
వదిలే సార్, పాత వద్దు సార్.
చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
ఇప్పుడు అవన్నీ వద్దు సార్.
నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం
పాత
నువ్వు
ఏం తెలుసు నాయన?
పాత వదిలే సార్, మీరు కూడా
నువ్వు నువ్వు పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు. నువ్వు నువ్వు మందు అమ్మించావు.
అవునవును, నేను నేను మంద నేను అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును
నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నిన్ను పంపించా ఆడి నుంచి.
నాయనా, అవునవును, నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసిన కొడుకు, నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినోడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినావు. నువ్వు వదిలేయమని చెప్పింది, నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సీఐకి ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను నేను.
అవును సార్, స్థలం గురించే కదా మాట్లాడుతున్నాడు సార్.
ఆ పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన మేము ఏడ పలంనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడా? సరే ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్కి సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడకు. నువ్వు నువ్వు దేని గురించి ఏంది పోలీస్ ఏమి ఏ అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
అట్లాగా సార్, ఇప్పుడు ఏం ఏం మాట్లాడినారు ఏం లేదు, ఏం పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు.
ఇప్పుడు ఎవరు వచ్చినారు, ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు అని.
ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసిన మరి? నేను మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి. మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అవన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్గానే చేస్తా ఉన్నాము, మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
ముప్పై మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా, ఏం నువ్వు రావు.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి? ఏ?